Hi friends, welcome back to my channel rocking Bunty Babu 143. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you so much. ఎందుకంటే ప్లీజ్ లైక్స్ ఇవ్వండి అని అనగానే అందరు చాలా మటుకు అంటే 90 లైక్స్ వచ్చినాయి. అంటే 90 మెంబర్స్ లైక్ చేసిర్రు అనమాట. Thank you, thank you so much. 100 అని అన్నా కానీ 90 దాకా చేసిండ్రు. ఇంకొక 10 కూడా ఫిల్ చేసి ఉంటే ఇంకా, అంటే ఇంకా 10 మెంబర్స్ కూడా లైక్ చేసి ఉంటే ఇంకా హ్యాపీగా అనిపించేది. అట్లీస్ట్ 90 దాకా అయితే 90 లైక్స్ అయితే వచ్చినాయి కదా, హ్యాపీ. ఈ వీడియోకైనా 90 100 అయినా వస్తాయేమో చూద్దాము. ఈ వీడియోకైనా 100 లైక్స్ చూద్దాము, ఓకేనా? అందరికీ thank you, thank you so much. Like చేసిన వాళ్ళందరికీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇగో ఇలా ఇలా లైక్ చేసే, అడిగిన వెంటనే లైక్ చేసినందుకు, చూసినందుకు thank you so much. And ఇక్కడ ఏంటిదని అంటే మేము ఆ రోజు ముందు రోజు భద్రాచలం నుంచి వచ్చేసి నైట్ తినేసి భద్రాచలం రెస్ట్ తీసుకున్నామని చెప్పినా కదా. నైట్ పడుకున్నాము. పడుకునేసరికి 9 అట్లా 10 అయిపోయింది. మార్నింగ్ లేచినాము. లేసేసి ఈయనే మళ్ళీ అక్కడ గంగ దగ్గరికి వెళ్ళేసి గోదావరి దగ్గరికి వెళ్ళి వాటర్ తీసుకొచ్చిన బాటిల్లో. మేము రెడీ అయిపోయినాము. అప్పటి వరకు రెడీ అయిపోయేసి మేము అక్కడ నది స్నానానికి వెళ్ళిన దగ్గర ఫోటో తీసుకున్నాము. ఆ ఫోటో మా ఫ్రెండ్స్ మేము అది చూపించిన తర్వాత ఇంకా రెడీ అయ్యేసి కిందికి అయితే వచ్చినాము. వచ్చి టిఫిన్ చేసినాము. టిఫిన్ అయితే చాలా కాస్ట్లీ, ఇక చెప్పొద్దు ఇక టిఫిన్ గురించి. మేము ఉన్నాం ఎంతమంది చెప్పండి? ఐదుగురము. ఐదుగురికి ఎన్ని ప్లేట్స్ అయిపోతాయి? 5 ప్లేట్లు అయిపోవాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టిఫిన్ అంటే 5 ప్లేట్స్ అయిపోవాలి కదా. మేము ఎన్ని ప్లేట్స్ తిన్నాం తెలుసా? 8 ప్లేట్స్ తిన్నాము. అంటే పిల్లలకి ఫుడ్ టిఫిన్ అంటే టిఫిన్ కాదు, లంచ్ లాగా అయిపోయింది. 8 ప్లేట్స్. ఇక్కడ టిఫిన్ కాస్ట్ వచ్చేసి 400 రూపీస్ అయిపోయింది అనమాట బాటిల్స్తో సహా. అసలు నేను విని షాక్ అయినా, అరే ఏంది ముందుకెళ్ళినాకైనా తినేటోళ్ళం కదా, ఇక్కడ తినే బదులు ఇంట్లో 400 పెట్టి తినాలా అని అంటే ఇక ఫస్ట్ నాకు చెప్పలేదు. తర్వాత ఇక ఆయన చెప్పిన తర్వాత చేసేదే ఉంది, ఇక తినేసినాక బిల్లు కట్టిన తర్వాత బాధపడితే ఏం లాభం, ముందు అడిగి తెలుసుకొని బయట తింటే బాగుండు. ఇంకా తినేసినాము. తినేసి కొన్ని ఫొటోస్ పిక్స్ దిగేసినాము హరిత హోటల్ ముందు అయితే, ఎందుకంటే కొంచెం గుర్తుండిపోతుంది అని చెప్పేసి. ఇక బుట్ట కొన్నా కదా, అది ఇక వెనక పట్టుకొని తిరుగుతున్నా బుట్టనైతే. ఇక్కడైతే కూర్చుంటున్నాం, వెళ్ళిపోతున్నాం ఫొటోస్ దిగేసి. ఇంకా అన్ని మెమొరీ అన్నీ దిగుతాము, అవి కొన్ని రోజుల వరకు ఉంటాయి. మన ఫోన్ మంచిగా ఉన్న రోజులు మన ఫోన్ మెమరీ ఫుల్ అయిపోతున్న కొద్దీ ఈ ఫోటో ఉంది, ఈ ఫోటో ఉంది అని చెప్పేసి డిలీట్ అయిపోతూ ఉంటాయి. కానీ ఇప్పుడు మటుకు మాత్రం మనకు మెమరీ పెట్టి తీసుకొని స్టేటస్ పెట్టుకున్నామా ఓకే, మళ్ళీ దాన్ని తిరిగి మళ్ళీ చూడని కూడా చూడం. కానీ ఫొటోస్ మాత్రం ఉండాలి మనకి. మళ్ళీ 1 year back మేము వెళ్ళి మళ్ళీ చూసేటట్లేదు. నేనంటే వీడియోస్ కాబట్టి వీడియోస్ వల్ల లేకపోతే ఫొటోస్ వల్ల చూస్తున్నా తప్ప కానీ అసలు చూడను కూడా చూడను. ఇక్కడైతే ఏంటంటే ఇంకా పెట్రోల్ కూడా లేకుండే పెట్రోల్ వేయించుకున్నాం. మళ్ళీ 3000ది పెట్రోల్ వేయించుకొని, నేను మా వారు ఎందుకు నవ్వుతున్నారు అంటున్నారా, నాకు కార్ డ్రైవింగ్ నేర్పిస్తున్నా చూడు, నేను ఎట్లా డ్రైవ్ చేస్తున్నానో చూడు అనేసరికి సరే అని చెప్పేసి చూస్తున్నా. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది తెలుసా, ఏమైంది తెలుసా, మేము ఇట్లా షూట్ చేస్తూ ఉన్నా, నేను మెల్లగా తీస్తూ ఉంటే ఆయన కారు స్లోగా పోనిస్తున్నాడు. ఒకతను సడన్గా మా వెనకాల వచ్చేసి ఆయన స్లోగా పోనిస్తున్నాడు. మేము తీస్తున్నాం అన్నప్పుడు మనం కొంచెం స్లో చేసుకుంటాం కదా. ఆయన స్లో చేసేటప్పుడు అసలు కారు వెనకాల ఎవరు లేనే లేరు. ఆయన వచ్చి ఇంకా వెంటనే మా సైడ్కి వచ్చేసి, మీరు కారు స్లో చేసేటప్పుడు చూసుకోరా వెనక బైక్ వస్తుందని అని అంటే, ఆయన మా వారు అన్నారు, నేను చూస్తూనే ఉన్నా విండో నుంచి, నా వెనకాల ఎవరు లేరు, నువ్వు స్పీడ్గా వచ్చినట్టున్నావు అని అంటే, లేదు లేదు నువ్వు సడన్గా స్లో చేసినావు అది ఇది అని అన్నాడు. ఈ లోకల్ వాళ్ళతో ఎవరు పెట్టుకుంటారు ఇక వద్దులే అని చెప్పేసి మేము ముందుకు వెళ్ళిపోయినాం అనమాట. ఆయన మా కారు కంటే ఆయన ముందు ఎక్కడో వెళ్ళిపోయిండంటే మీకు ఇక్కడ అర్థమైపోయి ఉంటుంది ఆయన ఎంత స్పీడ్గా వస్తుందో మీకు అర్థమవుతుంది. మా కారు ఇక్కడే ఉంది. అసలు నేను క్యాప్చర్ చేద్దాం అనుకున్న బ్యాక్ సైడ్ నుంచి ఆయనని, ఎందుకులే అని చెప్పేసి నేను క్యాప్చర్ చేయలేదు. కానీ ఆయనే మా కారు ఇక్కడ ఉంది కదా, మా కార్ని దాటుకొని ముందరికి ఎక్కడికో వెళ్ళిపోయిండు, అంటే అంత స్పీడ్గా వెళ్తున్నాడు. ఇంకా ఎంత గొడవ ఎందుకని నేనే చెప్పేసరికి సరే అనుకున్నాం. ఇది ఏంటిది పవర్ ప్లాంట్ అని చూస్తున్నారా, మన బయ్యారం పవర్ ప్లాంట్ ఉంటుంది కదా అదనమాట. చూపిస్తున్నా మీకు, మస్తు అనిపించింది. మొత్తం పవర్ అంతా అక్కడే మనకి జనరేట్ అవుతుంది అంట, అంటే తయారవుతుంది అంట కదా. మంచిగా అనిపించింది. ఆయన చూపిస్తున్నారు అన్నీ చూపించుకుంటే. ఈయన ట్రైన్ గూడ్స్ది కదా, అన్నీ బొగ్గు మొత్తం కలెక్ట్ చేసుకొని తీసుకొస్తుంది కదా. ఇట్లా ట్రైన్స్ దగ్గర వీటి దగ్గరికి వచ్చి కలెక్ట్ చేసుకొని వెళ్తారు కదా, అందుకే ఇంకా ఆయన అన్నీ చూపిస్తున్నారు. పైన కూడా కోల్ చూడండి, బొగ్గు చూడండి, బొగ్గు దాంట్లో అవి కంటైనర్ పెద్ద పెద్ద ఏమో ఉన్నాయి, అవి అంటారు కదా, నాకు అంత గుర్తొస్తలే వాటి పేర్లు ఏంటియో. వాటిల్లో కూడా బొగ్గు తీసుకొని పోతున్నాయి చూడండి మెల్లమెల్లగా. మంచిగా అనిపించింది అసలు. నేను అన్న బన్నీ ఇంత బరువు ఉంటాయి అవి, సడన్గా పడిపోతే ఎట్లా అంటే, ఏ ఎప్పుడు గివే మాటలు అని అనుకుంటున్నాడు. తర్వాత చూసుకుంటూ చూసుకుంటూ వస్తూ ఉంటే మాకు ముందట ఒక ఉంటారు తామర పూల తోట కనిపించి, తామర పూలది కొలను కనిపించింది. సూపర్ ఉంది చూడండి.
వావ్, చూడు ఎన్ని లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయో చూడు, ఎంత బాగున్నాయి. అన్ని లోటసే. అబ్బాబ్బాబ్బా బంటి, అన్ని light pink, pink, white super ఉన్నాయి లోటస్ ఫ్లవర్స్. వావ్, చూసినా ఒకటి అన్ని లోటస్ ఫ్లవర్స్ అగో. అబ్బాబ్బాబ్బా చూడు బేటా ఎంత బాగుందో, అన్ని లోటస్ ఫ్లవర్సే ఇక్కడ దాకా ఉన్నాయి. పెద్ద పెద్దగా ఉన్నాయి మమ్మీ. మళ్ళీ ఒకటి ఏమో మరి అటు సైడ్ వెళ్తుందా ఎలా తెలియదు. ఎన్ని ఉన్నాయి చూడు. బాబా ఏ పడతారు చూసినావా, ఒకటి పడతారు ఇద్దరు. ఎట్లా వెళ్తారు బేటా, ఎక్కడికి వెళ్తారు? గ్రౌండ్లో ఎక్కడికి? ఎంత బాగుంది ఉంది వైట్ లిల్లీ. అగో ఎంత బాగుంది చూడు.
అందాన్ని ఎప్పుడు ముట్టలేమట మమ్మీ.
అవునా, అన్ని లోటస్ ఫ్లవర్సే బేటో, ఎన్ని ఉన్నాయి చూడు, సూపర్.
ఒక అందాన్ని ముట్ట
అవునరా కుటి, అన్ని సన్ సైడే చూస్తున్నాయి చూడు లోటస్ ఫ్లవర్స్ అన్ని. అన్న గుంజు
చూస్తే అంత మంచిగా పెరుగుతాయి మరి అవి. ఎండాకాలంలోనే పెరుగుతాయి ఇవి.
గుంజు ఏమంటే జరుగు పప్పా.
సూపర్ దా, సూపర్. ఒక్కటి అందింది అటు ఇటు చేసి పక్క అందింది లోటస్ ఫ్లవర్. వావ్. దా దా మెల్లగా. Happy happy. నువ్వేం చేసుకుంటావు బేటా? పాప హనీ అక్క నిన్నటి నుంచి చూస్తా. ఏ హ్యాపీ,
ఇగో
ఎంత బాగుంది.
ఇగో ఇగో తీసుకో,
పట్టుకో. ఇటు చూపి డాడీ. వా, ఇటు చూపి. పింక్ కలర్ అది.
మమ్మీకి చూపియట.
ఇటు చూడండి, పట్టుకొని పట్టుకొని ఇటు చూడండి.
లోపల ఎంత బాగుందో,
చూపి డాడీ, ఇటు చూపి డాడీ, నాకు నాకు చూపి డాడీ.
లోపల రోజ్ ఫ్లవర్ లాగా మస్తుంది.
వా, ఇదిగోండి లోటస్ ఫ్లవర్ వచ్చేసింది. సూపర్ ఉంది. Honey happy? Are you happy?
Very happy, super happy.
అంతేనా? ఈ ఫోటో తీస్తే ఇట్లా పట్టుకొని. ఇటు చూడు, ఫోటో తీస్తే ఇటు చూడు, ఇటు చూడు. Okay super honey. ముగ్గురు పట్టుకోండి బిడ్డ లోటస్ ఫ్లవర్. వీడియో తీసి ఫోటో తీస్తా. ఇటు చూడండి.
First సనికి చూపియద్దా?
మేము బయ్యారం దాటుకొని ఏదో విలేజ్ నుంచి వస్తూ ఉన్నాము. వస్తూ ఉంటే మేము వెళ్ళేటప్పుడే చూసినాము ఈ రూట్లో తామర పూలది పెద్దగా ఉందన్నమాట. అన్ని సూర్యుడి సైడ్ పెద్ద పెద్ద పింక్ ఫ్లవర్స్ తోటి ఉన్నాయి. ఇందులో వాటర్ లిల్లీస్ అంటే పర్పుల్ కలర్ ఉన్నాయి, వైట్ ఉన్నాయి, ఎంత బాగున్నాయో. మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళు అంటే మేము భద్రాచలంకి వెళ్ళేటప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళు చూసి ఆగిర్రట. వాళ్ళు బాగా లోతుందా తెంపుకోవచ్చు అది ఇది అని అంటే వాళ్ళు ఏం అనలేదట. ఇంకా మా హనీ మాత్రం చూసింది కదా, అస్సలు వదిలిపెడతలేదు. వేరే రూట్ నుంచి వెళ్దామన్నా వద్దు పప్ప, ఇటు నుంచి ఈ రూట్ నుంచే వెళ్దాము అని ఒకటే పట్టు. సరే అని చెప్పేసి ఇంకా ఆయన దిగి పాయింట్ పైకి అనేసుకొని కట్టే పట్టుకొని మెల్లగా పిల్లలు ఇష్టం, హనీకి చాలా ఇష్టం. మీకు చెప్పాను కదా, మన జంతువులన్నా అనిమల్స్ అన్నా ఫ్లవర్స్ అన్నా పిచ్చి ఇష్టం అనమాట. ఇంకా లోటస్ అందులో అంటే ఇక చచ్చిపోతుంది. లోటస్ సీడ్స్ కూడా చాలాసార్లు తెచ్చి పాపం కుండీలో ట్రై చేసింది కానీ రాలేవు. ఇంక ఇక్కడ నుంచే వెళ్దాం పప్ప వెళ్దాం పప్ప అంటే సరే అని చెప్పేసి వెళ్తూ ఉంటే ఇంకా ఇది మళ్ళీ ఇక్కడ కనిపించగానే పడుకోమన్నా కానీ పడుకుంటలేదు. ఎక్కడ ఊరు మిస్ అయిపోతే ఊరు మిస్ అయిపోయింది ఏం కదలేపోదా అని అనేస్తామేమో అని పడుకోలేదు. ఇంకా అది రాగానే వెంటనే పప్పా పప్ప ఆపు అని చెప్పేసి ఇంకా ఆపంగానే దిగేసి ఫస్ట్ ఒకటే పింక్ తెంపుతారేమో అనుకున్నాము. ఇంకోటి చూసి ఇంకోటి తెంపిండ్రు. అది వైట్ పర్పుల్ కలర్లో ఎంత క్యూట్ ఉందో అసలు లోటస్, ఎంత బాగుందో. వాటర్ లిల్లీ అంటారంట హనీ అంటుంది. మనకేం తెలుసు లోటస్ తామర పువ్వు అదొకటే తెలుసు, నాకైతే అదొకటే తెలుసు అని ఉండి ఇంకా వాళ్ళ మమ్మీ ఇది లోటస్, అది పెద్ద పింక్దేమో లోటస్, ఇదేమో వాటర్ లిల్లీ మమ్మీ అని చెప్తుంది. ఇంకా రెండు తెంపించిర్రు కదా, ఫుల్ హ్యాపీ. మళ్ళీ తర్వాత వెళ్తూ ఉంటే ఈయన మళ్ళీ దిగి బంటి ఉండి అక్క వాళ్ళిద్దరికీ తెంపించినావు, మాకేం లేదు, నాకు లేనే లేదు అని చెప్పి కోపంతో ఆ వాటర్ లిల్లీ పర్పుల్ కలర్ది కింద పడేసిండు. హనీ ప్రాణం పోయింది ఒకటేసారి. అబ్బా మా మమ్మీ పడేసిండు అనగానే సరే సరే తీసుకొని వాటర్ వాష్ చేసి వాళ్ళ డాడీ ఇచ్చిండు. బంటి కోసం మళ్ళీ వాళ్ళ డాడీ మళ్ళీ మెల్లగా దిగిండు. మేము తెంపుతా ఉంటే అంటున్నారు, ఎక్కువ లోతుకు దిగకండి, లోతుంది అని అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా మెల్లగా ఇటు ఇటే కట్టెతోటి తెంపిండ్రు అనమాట. మొగ్గ కూడా తెంపిండ్రు. అవి తెచ్చుకొని బకెట్లో వారం రోజులు ఎంత మురిసిపోయి మురిసిపోయి ఆడుకున్నారో. నేను అసలు షార్ట్స్ తీద్దాం అనుకున్న వాటి కానీ తీయలేదు. ఎంత ఆడుకున్నారో వాటితోటి, ఎంత మంచిగా అనిపించిందో నాకు. తర్వాత మా వారు తీసుకొచ్చి నాకు ఇవ్వడం, నేను మా వారికి ఇవ్వడం, ఇక్కడే 1 అవర్ అట్లా అయిపోయిందనమాట చాలాసేపు. మళ్ళీ ఇంకొక వైట్ ఉంది, ఆ వైట్ని కూడా తెంపుతున్నారు. ఇక చాలు చాలు అన్న కొద్దీ వాడు నా కోసం తెంపిస్తలే నువ్వు అని చెప్పేసి అనేసరికి సరే అని చెప్పి వాడి కోసం కూడా అగో ఖరాబ్ చేసేస్తున్నాడు. వాడికి ఇస్తా ఉంటే ఖరాబ్ చేస్తున్నాడు. ఇంకా సరేలే అని లాస్ట్కి ఇటు సైడ్ కొస కొసకున్నాయి తెంపించారు అనమాట. చాలా బాగుండే, హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆ లోటస్ ఫ్లవర్స్ అయితే తీసుకొని ఇంకా మళ్ళీ ముందుకు వెళ్ళిపోయినాము. మార్నింగ్ ఎన్నిటికి బయలుదేరినాం, 10కి కరెక్ట్ ఎగ్జాక్ట్ టిఫిన్ చేసుకొని 10కి బయలుదేరినాము. మెల్లగా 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 చూసుకుంటూ చేసుకుంటూ వచ్చినాం అనమాట. ఇంకా తినేసి మెల్లమెల్లగా మెల్లమెల్లగా, అంత స్పీడ్ జర్నీ మనకేం అవసరం చెప్పండి, ఎటు పోయేది ఉంది, స్పీడ్ స్పీడ్గా డ్రైవింగ్ చేసి స్లోగా వెళ్తే బెస్ట్ కదా అని చెప్పేసి స్లోగా మెల్లగా వస్తూ ఉన్నాం అనమాట. ఇంకా మనిషికి ఒక్కొక్కటి చేతిలో పట్టుకొని ఇక హ్యాపీగా ఫీల్ అయ్యిండ్రు వాళ్ళు అయితే. మరి నాకు చాలు ఇక వాళ్ళకంటే హ్యాపీ మనకి ఏది చెప్పండి. నేను ఇట్లా స్టేటస్ పెట్టుకున్నా, పెట్టుకోగానే మా ఫ్రెండ్ అబ్బా మీకు ఎక్కడ దొరికినాయి అక్కడేనా అని అనగానే, అవునరా మేము అక్కడే దిగినాము అని ఇట్లా హనీ అస్సలు ఆగలేదు అని అంటే, హనీ నువ్వు ఏదైనా అనుకున్నది సాధిస్తావురా హనీ అని అంటుందన్నమాట. అది భలే అనిపించింది. అదంతే, అనుకుందంటే దాన్ని చేసేదాకా వదిలిపెట్టది. ఇక 4 దొరికినాయి కదా, ఫుల్ హ్యాపీ. ఇక్కడ కెమెరా కొంచెం జంప్ చేస్తుంది, ఎందుకంటే అప్పటికి హీట్ ఎక్కువైపోయిందో లేకపోతే దానికి ఏదో అయింది, అందుకే జంపింగ్ జంపింగ్ అవుతుంది. నాకు అన్ని లోటస్ ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చి పప్ప ఇక నువ్వు మమ్మీకి పప్ప ఇక తీసుకో మమ్మీకి పప్ప అని చెప్పేసి హనీ ఇస్తూ ఉంటే వాడు ఏడుస్తున్నాడు. వీడు అస్సలు మేమిద్దరం ఫొటోస్ దిగుతాము అని అంటే అస్సలు దిగనీయడండి, నిజం చెప్తున్నా, ఎక్కడ ఫొటోస్ దిగనీయడు, ఏడుస్తున్నాడు. ఇక్కడ మేమిద్దరం కలిసి ఏదన్నా ఒక్క ఫోటో దిగుదాం, లేకపోతే ఒక వీడియో చేసుకుందాము, లేకపోతే ఏదన్నా చేద్దాము అని అంటే అస్సలు చేయనిస్తలేడు, అస్సలు తీయనిస్తలేడు. పాపం మా వారు, మా చెల్లె అయితే ఇప్పటికి ఎన్నిసార్లు అన్నదో, మా అక్క మీ ఇద్దరి ఏదన్నా ఫొటోస్ పెట్టుకుందామని అంటే ఎక్కడ ఎప్పుడు ఉండనే ఉండే అసలు అని అంటుంది. ఇక్కడ ఇక లాస్ట్కి వస్తే నన్ను సర్ప్రైజ్, మమ్మీ కళ్ళు మూసుకో అని చెప్పేసి ఇక వాడే ఇస్తున్నాడు అనమాట. ఇక పాపం మా వారు ఇద్దామంటే వాడు ఊరుకుంటలేడు. ఇక సర్లే అని చెప్పేసి వాడితోటే ఇప్పించినాము. ఇంకా చేసేది ఏముంది, ఎవరైతే ఏంది ఇక అని చెప్పేసి, అంటే I mean ఇంకా ఆయన ఇద్దామనుకున్నాడు కానీ ఇక ఇయ్యనిస్తలేడు. ఇక వీడిచ్చిండు కదా సరే అని చెప్పేసి తీసేసుకున్నా. మళ్ళీ వేరే షార్ట్ ఇట్లా చేద్దాము అని అంటే ఇక ఏడుస్తున్నాడు, ఏ పోదాం పాయి చక్కగా ఇది అంత వద్దులే, వాడు ఎక్కడ ఫోటోలు తినేస్తాడు మనకని చెప్పేసి ఇక దిగే 2-3 ఫోటోలు దిగేసి వచ్చేసినాము. లోటస్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో మీకు అసలు దగ్గర నుంచి చూపిస్తే బాగుండు కదా. ఇక్కడ ఒక పిక్ యాడ్ చేస్తా చూడండి, 2-3 పిక్స్ యాడ్ చేస్తా లోటస్ ఫ్లవర్స్.
ఎంత బాగున్నాయో, మంచిగా అనిపించింది నిండూరుగా. మేము బాసర సైడ్ వెళ్తూ ఉంటే ఫుల్ లోటస్ ఫ్లవర్స్. మళ్ళీ మీకు విషయం తెలుసా, అటు సైడ్ చాలా లోటస్ ఫ్లవర్స్ పాండ్స్ ఉన్నాయి, కానీ వాటిని ఎవ్వరు తెంపట్లేదు. అటు సైడ్ మొత్తం అది ఆంధ్ర సైడ్కి కొంచెం కలిసి ఉంటుంది కదా, అటు సైడ్ ఎక్కువ బతుకమ్మ ఆడరు కాబట్టి చాలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడైతే పిక్స్ యాడ్ చేస్తున్నా చూడండి. ఇదిగోండి ఇవి కొన్ని పిక్స్ దిగినామన్నమాట మేము లోటస్ ఫ్లవర్స్ పట్టుకొని. కొంచెం ఇక ఒక అక్కడ చెట్లు కూడా మంచిగా ఉన్నాయి, వెదర్ కూడా బాగుంది, ప్లస్ చెట్లు కరెక్ట్ పెద్ద మర్రి చెట్టు ఉంది, అక్కడే ఫొటోస్ దిగినామన్నమాట. మంచిగా అనిపించింది ఆ వెదర్ కానీ అక్కడ ఉన్న వాళ్ళు కానీ ఎవ్వరు ఏమనట్లేదు, మంచిగా అనిపించింది. ఫొటోస్ అన్నీ కూడా తీసుకున్నా, ఆ లోటస్ తోటి ఉన్నాయి, పిక్స్ దిగినాము. తర్వాత ఇంకా మెల్లమెల్లగా మెల్లమెల్లగా అయితే పిక్స్ దిగేసి మళ్ళీ ఇక వచ్చేసి వాళ్ళ డాడీ కూడా తెంపేటప్పుడు వాళ్ళ డాడీని కూడా ఫోటో తీసిన. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసినాము. వచ్చేస్తూ ఉంటే ఆయన అంటారు కదా, అసలు ఇంత లాంగ్ జర్నీ మనం ఎప్పుడు చేయలే కదా కార్లో. నిజంగా అండి, మేము కార్ తీసుకుంటున్నప్పటి నుండి ఇంత పెద్ద లాంగ్ జర్నీ ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం అనమాట. సేఫ్గా వెళ్ళి సేఫ్గా వచ్చేసినాము, చాలా హ్యాపీగా అనిపించింది. రాగానే నాన్ వెజ్ తినలే కదా ఇక 3 రోజులు, అంటే సండే స్కిప్ అయిపోయింది కదా, నాన్ వెజ్ అనేసరికి సరే చికెన్ తీసుకొని వెళ్దామని చెప్పేసి చికెన్ అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇంకా ఆయన అంటున్నారు చాలా సేఫ్గా మనమే. ఇంకా ఏంటంటే మాతోటి ఎప్పుడైనా సరే మా చెల్లెళ్ళు, అమ్మ వాళ్ళు, లేకపోతే మా మరిది వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు ఎక్కడికి వెళ్ళినా కానీ. కానీ ఇక్కడ ఎవ్వరు లేకుండా మాది మేమే ఇంత లాంగ్ జర్నీ వెళ్ళేసి వచ్చినాము. హ్యాపీ అంటే హ్యాపీ, ఒక దిక్కు కొంచెం భయం ఉన్నా కానీ ఎట్లా ఏమో ఇవాళ రేపు మంచిగా లేదు కదా అన్నట్టుగా మనం మంచిగానే వెళ్తాం, అవతలోడు ఎట్లా వచ్చేది తెలియదు కదా. ఇంకా ఇక్కడైతే సేఫ్గా వెళ్ళి సేఫ్గా రీచ్ అయిపోయినాము. ఇంటికైతే వచ్చేసినాం చికెన్ పట్టుకొని. వచ్చినాక వచ్చేసరికి 3:30 అయిపోయింది. ఇంకా చికెన్ కర్రీ వండేసి అన్నం వండి తినేసరికి 4:30 అయింది. ఇంటికైతే చాలా సేఫ్గా రీచ్ అయిపోయినాము, మంచిగా అనిపించింది. భద్రాచలంకి వెళ్ళలేదు అని ఫీల్ అయిన దాన్ని భద్రాచలంలోనే 3 డేస్ గడిపొచ్చిన, హ్యాపీగా 3 డేస్ ఉండేసి వచ్చిన, చాలా హ్యాపీ అండి. మంచిగా అయితే ఇంటికైతే వచ్చేసినాము. అన్ని సామాను కారు ఉంటే ఒకటి ప్లస్ ఏంటి తెలుసా, ట్రైన్ నేను అన్నా ట్రైన్కి వెళ్ళిపోతే బాగుండు కావచ్చు బన్నీ అన్నా, కానీ కారు ఉంటే ఏంటిదంటే ఉన్న సామాన్ అంతా తీసుకుపోయి ఆ కార్లో వేసేసి మనం హాయిగా బిందాస్గా కూర్చొని పోవచ్చు. అదొక్కటి మాత్రం కొంచెం ప్లస్ అనమాట మనకు కారు ఉంటే. మాకు అసలు ట్రైన్ టికెట్స్ మంచిగా ఫ్రీ, ఎక్కడికైనా పోయి రావచ్చు. కాకపోతే ఈ కారు ఉంటే ఏంటంటే సామాన్లు అన్నీ ఎక్కడంటే అక్కడ పెట్టుకోవచ్చు, ఊకే అటు ఇటు మోసుకురాకుండా మోసుకుపోకుండా. ఇంకా ఆయనతోటి అంటున్నా పెట్రోల్ ఛార్జెస్ ఇంత అయినాయి బన్నీ అని అంటే, మరి అంతే అట్లనే ఉంటుంది, ఇంత ఫ్రీగా వెళ్ళేసి వస్తావా నువ్వు అది అని అంటున్నారు. అదిగోండి అక్కడ నుంచి గోదావరి నుంచి తెచ్చుకున్న నీళ్ళు అనమాట, గంగ నీళ్ళు. ఇంక ఇంటికైతే వచ్చేసినాము. బంటి అక్కడ నుంచి తెచ్చుకున్న సామాన్లు ఇవి, బ్యాట్ అవి కొనిచ్చేదాకా అయితే వదలనే వదలలేదు. ఈ వ్లాగ్ ఎట్లా అనిపించింది కంపల్సరీ కమెంట్ చేయండి అండ్ లైక్ కూడా చేయడం మర్చిపోవద్దు. ఈ వ్లాగ్కి మాత్రం 100 లైక్స్ ఓకేనా. బాయ్ ఫ్రెండ్స్, ఇది అనమాట వ్లాగ్ వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఏంది అక్క ఊకే ఒకటే మొత్తుకుంటుంది, లైక్ చేయండి లైక్ చేయండి అని అంటే, లైక్ చేస్తే ఇంకో నలుగురికి వెళ్తుంది, ఆ నలుగురు చూస్తే ఇంకో నలుగురికి వెళ్తుంది అనమాట. అలా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. Bye friends.